హాయ్ అండి, welcome to our channel Amma Vantala Badi. ఈరోజు మనం చేయబోతుంది Onion Omelette. ఉల్లిపాయలను వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర చాపింగ్ మిషన్ ఉంటే దాంట్లో వేసి కూడా కట్ చేసుకోవచ్చు. Onion Omelette ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. onions కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాలోని గింజలు తీసేస్తున్నాం, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. దీన్ని కూడా సన్నగా కట్ చేసుకుందాం. టమాటా వేసుకోవచ్చు లేదా స్కిప్. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు తీసుకుందాం. కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకు వద్దు అనుకుంటే కొత్తిమీర కూడా వాడవచ్చు, కానీ కరివేపాకుతో కూడా బాగుండేది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ కానీ ఆమ్లెట్ వేసే పెనం కానీ వేసి పెట్టుకోవాలి. 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మన ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా onions ని వేసేయాలి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా కలుపుకుందాం, ఆయిల్ మొత్తం పట్టేలాగా. మీకు ఒక మంచి చిట్కా చెప్తున్నాను, ఇది చాలా మందికి చాలా యూజ్ అయ్యే మంచి చిట్కా చెప్తున్నాను. onions కట్ చేసేటప్పుడు ఎంతమంది ఏడవకుండా ఉంటారండి చెప్పండి? అందరికి ఏడిపించింది కదా మన ఆనియన్. ఆ ఆనియన్ కట్ చేసినప్పుడు మన కళ్ళల్లో నీళ్లు రాకుండా ఉండాలంటే onions కట్ చేసే ముందు ఒక 10 నిమిషాలు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత కట్ చేస్తే మన కళ్ళల్లో నీళ్లు రావు. onions ఎన్ని అయినా కట్ చేయవచ్చు, 1 కేజీ అయినా కట్ చేసేయవచ్చు. onions ఒక 30% అయినా ఉడకాలి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. onions త్వరగా ఫ్రై అయిపోతాయి. చూసారా, మన ఆనియన్ కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్ లో వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ప్లస్ కరివేపాకు, వీటిని కూడా వేసేస్తున్నా. ఆనియన్ ఆమ్లెట్లో కొంచెం ఉల్లిగడ్డ పంటి కింద తగులుతూ ఉంటేనే ఆ టేస్ట్ సూపర్గా ఉంది. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఈ onions ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు 1 స్పూన్ వేసుకుంటున్నాను. కారం 1 స్పూన్ వేస్తున్నాను. కారం అయితే మీ రుచికి తగ్గట్టు కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోండి. మనం ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాం కదా, అందుకు కొంచెం కారం చూసి వేసుకోండి. మీ ఇప్పుడు కారం వేసిన ఇప్పుడు దీన్ని 2 సగాలుగా చేసి మీకు కావాలంటే చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. నేను ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన సగాన్ని కూడా వేరే గిన్నెలో తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఈ onions 2 eggs పగలగొట్టి వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మనం బాగా మీరు కావాలంటే దీంట్లో ఇంకో ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు onions ఎక్కువ అనిపిస్తున్నా ఇంకో ఎగ్ యాడ్ చేసుకో. చూసారా, మనం ఈ onions 3 eggs వేసుకున్నాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపి ఈ పెనం మీద వేసుకుందాం. ఈ onions వీటన్నిటిని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకుందాం. దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక సైడ్ మొత్తం ఫ్రై అయినాక మెల్లిగా తిప్పుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చింది కదా. ఈ ఆమ్లెట్ని చిన్న మంట మీద బాగా కుక్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. చూసారా, రెండు వైపులా మంచిగా ఫ్రై అయింది కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. మళ్ళీ పెనం మీద ఆయిల్ వేసుకొని వేరొక ఆమ్లెట్ కూడా వేసుకుందాం. సండే అయినా మండే అయినా రోజు తినాలి గుడ్డు అంటారు కదా. చూసారా, ఇది కూడా రెండు వైపులు బాగా కాలిపోయింది కదా. దీన్ని కూడా మనం ఇందాక తీసుకున్నాం కదా, దాంట్లోనే వేసుకుంటున్నాను. చూసారా, మన జంబో ఆమ్లెట్ మన ప్లేట్ కన్నా పెద్దగా ఉంది. చూసారా, మన yummy yummy onion omelette ready. వేడి వేడి అన్నం వేసుకొని అందులో మంచి పప్పుచారు వేసుకొని అందులో మన ఆమ్లెట్ కొద్దిగా తుంచుకొని వేసుకుంటే, ఇప్పుడు దీంట్లో మన ఆమ్లెట్ పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఒక ముక్క ఆమ్లెట్ ఇలా పెట్టుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ అమ్మ వంటల బడిని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.